Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయ ధ్వని. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
ఒకరోజు ఆయన ఒక పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉంటే అక్కడ ఉన్నవారు అర్థం కాక నువ్వు ఇలా వచ్చి ఏదో మార్చేస్తున్నావు, మత మార్పిడీలు చేస్తున్నావు అని కొట్టటానికి ప్రయత్నము చేసి మీది మీదికి వచ్చారు. ఎవరి మీదికి? పౌలు గారి మీదికి. ఒకడన్నాడు, కొట్టరా, మాట్లాడతావేంట్రా, చెప్ప తే చెప్ప మీదన్నాడు ఒకడు అహంకారముతో. పౌలు గారు అన్నాడు, నేనే తప్పు మాట్లాడలేదు, జరిగింది నేను చెబుతున్నాను, నువ్వు నన్ను కొట్టరా అని అహంకారంగా మాట్లాడుతున్నావు, బయటికి వెళ్ళి చూసుకుందాం పదా అనొచ్చు. ఈయన యుద్ధ వీరుడైన, అన్ని విద్యలలో ఆరితేరినవాడు, కత్తి చేత పట్టుకుని అక్కడ ఉన్నవారందరినీ ముక్కలు ముక్కలుగా నరికి చంపగలిగిన సామర్థ్యం ఆయనకు ఉంది. అంత సమర్థుడైన మానవుడు లేక పౌలు మారు మనసు పొంది తన మారు మనసు విలువను ఆయన చాటి చెబుతూ అన్నాడు ఒక మాట, దేవుడు నిన్ను కొట్టునుగాక. హల్లెలూయా. నిన్ను నేను కొడతాను అని కూడా అనలేదు, అలా అంటానికి కూడా ఆయన సాహసించ లేదు. దేవుడు నిన్ను కొట్టునుగాక. టైం అయింది, ముగిస్తే. యేసుక్రీస్తు విషయానికి వస్తే యోహాను సువార్తలో చాలాసార్లు ఇంకా చాలా చోట్ల తాను వ్యక్తిగత సాక్ష్యంగా చెప్పుకున్నాడు. ఏమంటే, నేను కాదు మాట్లాడేది మీతో, నన్ను పంపిన నా తండ్రి నాలో ఉండి మాట్లాడుచున్నాడు. శాస్త్రులారా, పరిసయ్యులారా, సద్దూకయ్యులారా, పండితులారా, పామరులారా, ప్రధాన యాజకులారా, సత్యాన్ని గమనించండి.
నా తండ్రి నన్ను పంపాడు, ఆయనను మహిమపరచుటే నా విధి విధానము. ఆయనే నాలో ఉండి మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడే మాటలు ఈ సాత్వికము, ఈ దీన మనస్సు, ఈ లో లోబడుట, ఈ యథార్థత, ఇవి నా తండ్రి నాకు నేర్పినవి, తండ్రి యొద్ద నేను నేర్చుకున్నవి. దీంట్లో నా గొప్పతనము ఏమీ లేదు. నన్ను మీరు కళ్ళారా చూస్తున్నారు, నన్ను బట్టి నా తండ్రి ఎంత గొప్పవాడో మీకు అర్థం కావాలి. కారణం, నేను శరీరధారిగా ఉన్నాను, నా తండ్రి అదృశ్యుడు, ఆత్మరూపిగా ఉన్నాడు. దేవుని ఎవడు చూడలేదు, చూచి ఎవడు బ్రతకలేదు, బ్రతకలేడు, బ్రతకబోడు. ఆయన నా ద్వారా తన్ను తాను ప్రత్యక్ష పరచుకుంటున్నాడు. ఒక ఆయన అడిగాడు, తండ్రి తండ్రి అంటున్నావు, where is your father? We want see your father, show us, show me, I want see him. మీ తండ్రిని మేము చూడగోరుతున్నాము, చూపించవయ్యా. We want see him, show me, show us. నాకు మాకు చూపించు. వేర్ is your తండ్రి? Who is your father? ఎక్కడున్నాడు ఎవరో నేర్పించవయ్యా, చూపించు అని సవాలు చేస్తే యేసయ్య అన్నారు, నన్ను చూచిన నా తండ్రిని చూచినట్లు. ఎంత గొప్ప మాట. నన్ను చూచుచున్నావా నీవు? చూచుట లేదా? చూస్తున్నాను. ఇంకేంటి మరి? నన్ను చూసిన వాడు నా తండ్రిని చూచినట్లే. నేనే తండ్రిని, తండ్రే నేను. క్రైస్తవుని పాత్ర ఇలా ఉండాలి. నీవు కాదు కనపడవలసింది, నీలో ఎవరు కనపడాలి? క్రీస్తు కనపడాలి. నీ మాటలు కాదు, ఎవరి మాటలు వినబడాలి? యేసయ్య మాటలు వినబడాలి. నువ్వు ఎవరిని చూపించాలి? యేసయ్యను చూపించాలి. That is the real Christianity. అదే నిజమైన భక్తి. దేవునికి స్తోత్రం. క్రిస్టియానిటీ. ఒక సవాలు తీసుకుందాం. ఈ కడవరి కాలములో క్రీస్తులాగా జీవించే ప్రయత్నం చేద్దాం. ఆయనకు తెలియకుండా ఎవడు మన మీద ఒక పుల్ల ఇరిసి కూడా వేయలేడు. ఒకవాడు హింసించిన శరీరాన్ని హింసిస్తాడు, కానీ ఆత్మను తాకే శక్తి యేసయ్య ఎవడికి ఇవ్వలేదు.
అందుకే గాంధీ మహాత్ముడు చెప్పాడట, క్రైస్తవుడు నిజంగా క్రీస్తులాగా జీవించగలిగితే ఈ పూట నాన్ క్రిస్టియన్స్ అనేవాళ్ళే ఉండేవారు కారు. క్రైస్తవుడు చెప్పుకుంటున్న వాడు క్రీస్తులాగా జీవించలేకపోతున్నాడు కాబట్టి మార్పు చెందని వారు మార్పు చెందకుండానే మిగిలిపోతున్నారు. కారణం, క్రైస్తవులు క్రీస్తుని లోకానికి చూపించలేని స్థితిలో ఉన్నారు. హల్లెలూయా. ఎలా ఉంది మన భక్తి, మన శక్తి ఎలా ఉంది? కొండ మీద ప్రసంగంలో యేసయ్య చెప్పారు, పూర్వకాలం ముందు మీరు ఒక వ్యక్తిని చంపితేనే అది నరహత్య అనేవాళ్ళు. ఇప్పుడు నేను మీతో చెప్పినది ఏమనగా, తోటివాడి మనసును గాయపరిస్తే, తోటివాడి మనసును బాధపరిస్తే, తోటివాడి మనసును బాధ పెట్టి మీ మాటలతో హింసిస్తే ఇది నరహత్యతో సమానం. ఆనాడు వాడు శరీరాన్ని చంపి తప్పు చేశాడు, హత్య అన్నాడు. ఈనాడు కొంతమంది వారి మనసులను, మనస్సాక్షులను చంపి నేరం చేస్తున్నారు. కాబట్టి ఎదుటి వారి మనసును గాయపరిచే ప్రయత్నము చేయకండి, బాధపడే మాటలు అనకండి, చేతనైతే ప్రేమతో మాట్లాడండి, చేతనైతే మంచిని ఉంచండి, మంచిని పెంచండి, మంచి మాటలే మాట్లాడండి. Praise the lord. దీని ఒక సవాలుగా తీసుకుందాం, మంచిగా ప్రవర్తించుదాం. అవసరమైతే పదిహేడు కీర్తన మరలా మరలా చదవండి. ఇప్పుడు మీకు కొంత అర్థమైంది, ఇంకా అర్థమయ్యేలాగా దేవుడు చేస్తాడు. మార్పు చెందండి, ఆయన వల్ల జీవించటానికి సిద్ధపడండి. నరహంతకుడైన సౌలును పౌలుగా మార్చిన దేవుడు నిన్ను కూడా మారుస్తాడు. హల్లెలూయా. సాధు సుందర్ సింగ్ ఒకరోజు ఒక ఇంటికి వెళ్ళాడట. తల్లిదండ్రులు లేరు, పిల్ల ఉంది, చిన్న పిల్ల ఉంది, కపటము లేని పిల్ల. గుమ్మంలోకి వెళ్ళి బిడ్డ అమ్మ నాన్న ఉన్నారా అని అడిగారట. ఎవరు చెప్పండి? సాధు సుందర్ సింగ్ గారు. ఆ పిల్ల అలా చూసి ఆయన రంగి వేసుకుని గడ్డం పెంచుకుని అలా చూసేసరికి సాధు సుందర్ సింగ్ మరుగైపోయాడు. సుందర్ సింగ్లో సాక్షాత్తు యేసయ్యే కనపడ్డాడట. హల్లెలూయా.
ఈమె అనుకుంది నేను యేసయ్యను చూశాను అని. సుందర్ సింగ్ ఆమెకు తెలుసు, చాలాసార్లు ఇంటికి వెళ్ళాడు, కానీ ఇప్పుడు కనపడింది మాత్రం ఎవరు? యేసయ్య. ఆ అమ్మా నాన్న వచ్చిన తర్వాత చిన్న బిడ్డ చెప్పింది, మమ్మీ డాడీ మన ఇంటికి యేసయ్య వచ్చాడు. యేసయ్య రావటం ఏంటి బిడ్డ? పాస్టర్ గారు వచ్చారా? కాదు. సుందర్ సింగ్ గారు వచ్చారా? కాదు. వాళ్ళందరూ నాకు తెలుసు, యేసయ్యే వచ్చాడు, నేను చూశాను, యేసయ్యే వచ్చాడు. ఏంటి ఆశ్చర్యంగా ఉంది, నమ్మలేకపోయారు. వాస్తవాలు తెలుసుకుందాం అనుకున్నారు. కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ సుందర్ సింగ్ వచ్చాడు. సుందర్ సింగ్ గారు మామూలుగా మాట్లాడుతున్నాడు. అమ్మా నేను పలానా వచ్చాను రా రెండు మూడు నెలల క్రితం, మీరెవరు లేరు, మీ బిడ్డ ఉంది, అడిగాను, ఎవరు లేరన్నారు, నేను వెళ్ళిపోయాను అంటే ఏ తారీఖున వచ్చారు? పలానా తారీఖు. ఏ సమయంలో వచ్చారు? పలానా సమయంలో. ఎవరు ఉన్నారు? ఎవరు లేరు, మీ అమ్మాయి చిన్న పిల్ల ఉంది. అయితే సుందర్ సింగ్ గారు మా బిడ్డిచ్చిన సాక్ష్యం ఏంటంటే, నేను యేసయ్యను చూశాను అంటుంది. మాకు అర్థం కాలేదు. మేము అడిగాము, సుందర్ సింగ్ తాతయ్య వచ్చాడా, ఈ కరోనా వచ్చారంట. వాళ్ళు ఎవరు కాదు, యేసయ్యే. అప్పుడు తెలిసింది ఇంటి వారికి, సుందర్ సింగుల్లో ఎవరు కనపడ్డారు? యేసయ్య. అప్పుడు సుందర్ సింగ్ గారికి కూడా అర్థమైంది, వచ్చింది నేనే కానీ కపటము లేని ఆ పసి పిల్లకు, పాపమంటే తెలియని ఆ పసి గందుకు నిజముగా నా యందు నివసించుచున్న నా యేసు కనపడ్డాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. నీవు దేవుణ్ణి చూడాలంటే, దేవుణ్ణి కనబడాలంటే, నువ్వు దేవుణ్ణి లోకానికి రుజువు చేయాలంటే క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండాలి. ఎనభై ఐదులో నేను చెన్నై వెళ్ళి సేవకుల మీటింగ్కి వెళ్ళినప్పుడు ఏ భక్తుని బొమ్మ అక్కడ పెట్టలేదండి. మహాభక్తుడైన సుందర్ సింగ్ గారు పెద్ద విగ్రహాన్ని పెట్టారు. ఆయన చేతికి ఒక దివిటి ఇచ్చారు. పెద్ద ప్రపంచ భూగోళం అనేసి దాని మీద ఆయన పెట్టి ఆయన చేతిలో అదిచ్చి దాని మీద రాసిన స్లోగన్ ఏంటంటే మొబైలైజేషన్ అని రాశారు.
నేను పెద్దవాడిని అడిగాను, మొబైలైజేషన్ అంటే ఏంటి? సుందర్ సింగ్ జీవిత కథ నేను చదివానంటే ప్రపంచ స్థాయిలో ఉండే సాక్ష్యానికి పెట్టిన పేరు. మీరందరూ చైతన్యవంతులు కావాలి, మీరందరూ ఈ మహాభక్తునిలాగా యేసుని లోకానికి చూపించాలి. చల్లారిపోయి వచ్చిన వాడు ఎలిగించబడి వెళ్ళాలి. వాడు గుండెల మంటతో వెళ్ళి మంటతో సేవ చేయాలి. తాను వెలుగుచు అనేక మందిని వెలిగించాలి. హల్లెలూయా. ఇంకొక సత్యం, ఆ డెకరేషన్ అంతా ఆ రోజుల్లో ఒక రిటైర్డ్ ఎంప్లాయీ మొత్తం డెకరేషన్ నాకు ఇవ్వండి నేను చేయిస్తానన్నాడు. ఒక రిటైర్డ్ ఎంప్లాయ్. సరే చేయమన్నారు. రెండు వేల మంది పాస్టర్స్ ఆ రోజుల్లో ఎనభై ఐదులో అంటే ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది? ముప్పై ఆరు సంవత్సరాల క్రితం. ఆ రోజుల్లో ఆ హాల్కి ఆ డెకరేషన్కి అరవై వేలు ఖర్చు పెట్టాడు ఒక రిటైర్డ్ ఎంప్లాయ్. అరవై వేలు ఖర్చు పెట్టాడు, ఆనందంగా ఉన్నాడు, సేవకులు వస్తున్నారు. బిల్లీ గ్రహాం గారిని మన ఇండియా గవర్నమెంట్ బంధించింది. ఆ కొడుకు కూతురు వచ్చారు. బ్రహ్మాండంగా సభ స్టార్ట్ అవుతుంది అనుకుంటున్న టైంలో అరవై వేలు ఖర్చు పెట్టి డెకరేషన్ చేసిన రిటైర్డ్ ఎంప్లాయ్ చనిపోయాడు. మమ్మల్ని అందరినీ నిలబెట్టి ఆయనకు నివాళులు అర్పిస్తే ఒక పక్కన ఆనందం, ఎంత ధన్యుడు అని, ఒక ప్రక్కన కన్నీరు. ఆయన సభలో లేడు. బిల్లీ గ్రహం గారు ఫ్రాంక్లిన్ గ్రహం అన్ని రోజులు అమెరికా నుండి వచ్చి ఒక అర్ధ గంట వాక్యం చెప్పి సభను ఉర్రూతలూపించాడు. విశ్వవాణి నుండి వచ్చిన ఒక పెద్ద ఆయన ఒక అర్ధ గంట ప్రార్థన గురించి మాట్లాడితే కన్నీరు కార్చని వాడంటూ లేడు. ఆ సభలకు వెళ్ళుట నా ధన్యతగా నేను భావించాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ మంట ఆ జీళ్ళను రగిలించింది. ఎనభై ఐదులో నేను వెళ్ళాను, వచ్చాను. ఏ సువార్తలు తిరగబడ్డాం, నిలబడ్డాం. విరామము లేని దేవుని పరిచర్య నేటికి చేస్తూనే ఉన్నాం. దేవునికి స్తోత్రం. నాకు సీటు రాలా, విజయవాడ వరకు ట్రై చేశా, అయిపోయింది టైం అన్నారు. నిరుత్సాహంగా విజయవాడ తెలిసిన వారి చుట్టూ తిరిగి సీటు రాలేదు అని నీరసంగా ఇంటికి వస్తే ప్రోగ్రాము షెడ్యూళ్లతో పాటు నా కొరకు ఒక రూమ్ బుక్ చేశారు. ఆర్డర్తో పాటు, జాయినింగ్ ఆర్డర్తో పాటు ఒక కిట్ మన వాకిట్లో పడేసు.
ఏంటని చూస్తే నువ్వు మద్రాసు రావచ్చు, నీ పేరు నమోదు చేసాం, మీ ఫీజు మేము కట్టాం, నీకు రూమ్ కూడా సెవెంత్ డే బంగళాలు ఏర్పాటు చేశాం, come and join with us, మీరు వచ్చి మాతో జాయిన్ కావచ్చు అంటే ఇక నా ఏడుపు ఒకటే ఏడుపు. తమిళ్ రాదు, ఇంగ్లీష్ కొద్దిగా వచ్చు. ఒంటరిగా మద్రాసు వెళ్ళిపోయాను. అడ్రస్ పట్టుకున్నాను, మీటింగ్ చేరుకున్నాను. అద్భుతమైన సభలలో కాలం గడిపాను. ప్రైజ్ హల్లెలూయా. దినకరన్ గారిని ఒక్క రాత్రి పిలిచారు. ఓపెన్ గేటు గుండా పిలవటానికి ధైర్యం చాలా, ప్రజలు ఎగబడతారు, కంట్రోల్ చేయలేమని ఆ కాలేజీ గ్రౌండ్ వారిని పర్మిషన్ తీసుకొని స్టేజ్ వెనక నుండి గోడ పగలగొట్టి దినకరన్ గారిని అక్కడి నుంచి తెచ్చి దించి మళ్ళీ గోడ గుండా వెనక పంపించేశారు. తర్వాత గోడ కట్టి మళ్ళీ అప్పచెప్పేశారు. ఎటు నుంచి వచ్చింది తెలియదు, ఎటు నుంచి వెళ్ళింది తెలియదు. మహానుభావుడు పెద్ద ఆయన దినకరన్ గారు ఒక నలభై ఐదు నిమిషాలు మాట్లాడారు. అద్భుతమైన సందేశాన్ని అందించాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అనుభవాలు సామాన్యమైనవి కావు, మీరు నేర్చుకోండి. వ్యక్తిగతంగా వచ్చేసరికి నీకు నీవుగా నిలబడాలి. ఇప్పుడు చెప్పండి, నా మనవి, నా విజ్ఞాపన, నా ప్రార్థన చెప్పండి, కపటమైన పెదవుల నుండి కలిగినవి కావయ్యా. నా హృదయం నిండిన దాన్ని బట్టే నేను మాట్లాడాను. నా హృదయంలో ఏది ఉందో ఈ మాటల ద్వారా నీవు తెలుసుకున్నావు. ఒకవేళ ఏమంటున్నా యథార్థత ఉంటేది నా వల్ల కలిగింది కాదు, నీ నుండే నాకు వచ్చింది. నన్ను ఈ స్థితిలోకి తెచ్చిన నీవు ఘనపరచబడుదువు గాక. నా ప్రాణమా యెహోవాను, అంతరంగంలో సమస్త పరిశుద్ధ నామమును నన్ను ఇంతగా మార్చిన దేవుని మరచిపోకు. ఉపకారములలో దేనిని మరువకు. దేవుడి వాక్యమును దీవించునుగాక. Hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. యేసు చెప్పిన ఏ మాటైనా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఆ ఎప్పుడైనా మీరేనా. అబద్ధమాడుట దేవుని గుణమా, అబద్ధమాడితే దేవుడేనా, అబద్ధ. హల్లెలూయా. గుణమా అబద్ధమాడితే దేవుడేనా? దేవుని మాటలు సున్నా ముల్లులు, దేవుని మాటలు సున్నా ముల్లులు, తప్పవు అని చెప్పెనే యేసుని ఎరుగుట ఇది సత్యము. తప్పవు అని చెప్పెనే యేసుని ఎరుగుట ఇది సత్యము. యేసు చెప్పిన ఏ మాట వినా, యేసు చెప్పిన ఏ మాటైనా ఎప్పుడైనా మీరేనా, ఎప్పుడైనా మీరేనా. హల్లెలూయా. టీవీలో విన్నవారలారా, సత్యము చెప్పడానికే సిద్ధపడండి. చిత్రహింసలు అయినా సరే యేసయ్య చెప్పండి, నేనే మార్గము, నేనే సత్యం. సంఘస్థులారా సత్యమే పలకండి. సత్యము నిన్ను స్వతంత్రునిగా చేయును, పిరికితనాన్ని తీసివేసి ధైర్యమునిస్తుంది. హల్లెలూయా. చిన్న ప్రార్థన. తండ్రి, మీ నామమునకు స్తోత్ర. నీరసంగా ఉంది, ఏం చెప్పగలను అనుకున్నాను, మీరే మాట్లాడినందుకు స్తోత్రాలు. ఏ చక్కటి సందేశము నీరు కట్టి ఫలింప చేయమని. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను, నా దేవుడు నన్ను క్షమించిన తరువాత అవన్నీ మానివేశాను. ఇదిగో పాతవి గతించిన సమస్తము క్రొత్తవాయెను. హల్లెలూయా. నన్ను మార్చుట మాత్రమే గాక నా మార్పును అనేక మందితో పంచుకునే అవకాశము నా దేవుడు నాకు ఇచ్చాడు. తిమోతి, ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోనికి నేను మారాను, నన్ను మార్చిన దేవుడు నిన్ను మారుస్తాడు, అందరినీ మారుస్తాడు. అలాగే మార్పు చెందాలి. యేసునే ముందు పెట్టుకుని బ్రతకాలి, నడవాలి, ముందుకు వెళ్ళాలి, సాక్షులుగా ఉండాలి అంటూ గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. అలాంటి సాక్ష్యము మేము కూడా కలిగి, అందరూ కలిగి ముందుకు వెళ్ళగలిగిన ధైర్యమును మాకు దయచేయమని, వర్తమానం నీరు కట్టి ఫలింప చేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.